హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో చపాతీలకు కానివ్వండి, వేడివేడి అన్నంలోకి కానివ్వండి, ఇడ్లీలోకి కానివ్వండి, టిఫిన్స్లోకి కానివ్వండి, చాలా చాలా ఈజీగా చేసుకునే చట్నీని అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను సంక్రాంతి పండగని స్వామిలకు కొట్టిన కొబ్బరిని అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక కొబ్బరికాయనైతే తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ముందుగా కట్ చేసి ఒక ప్లేట్లో ఉంచుకున్నాను. ఇక్కడ మనం మన టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 4-5 పచ్చిమిర్చి దాకా తుంచుకొని వేసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మీరు ఇక్కడ ఉప్పు వేసుకున్నట్లయితే వేసుకోవచ్చు, నేనైతే ప్రజెంట్ వేసుకోవడం లేదు. చూడండి, మెత్తగా కాకుండా బరకగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అస్సలు టేస్ట్ అయితే బాగుండదండి. ఇలా బరకగా పట్టుకున్నట్లయితే టేస్ట్ ఒక మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనకు పచ్చి కొబ్బరిలో ఆయిల్ అయితే ఉంటుందండి, అందుకని చెప్పేసి తక్కువగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, మీరైతే పోపులో ఏమేమి వేసుకుంటారో వాటన్నిటిని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత లైట్గా అవి ఫ్రై అయిన తర్వాత మనం చూడండి ఈ విధంగా చక్కగా పోపులన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, అలాగే ముందుగా మిక్సీ వేసుకున్న బరకగా మిక్సీ వేసుకున్న పచ్చి కొబ్బరి పొడిని అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు ఏమైనా చెక్ చేసుకొని వేసుకున్నట్లయితే వేసుకోండి. నేనైతే సరిపడా ఉప్పునైతే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చీలను యాడ్ చేసినప్పుడు అయితే వేసుకోలేదండి, కాబట్టి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకొని అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల సేపు మూత పెట్టనట్లుగా మంట సిమ్లో ఉంచుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5, 6, 7 నిమిషాల తర్వాత చక్కగా ఇలా పచ్చి కొబ్బరి అంతా పచ్చివాసన పోయి చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోతుంది. అంతేనండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఇలా 5-6 నిమిషాల తర్వాత ఫ్రై అయిన తర్వాత మనకైతే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం డైరెక్ట్గా సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసుకుందాం. చూడండి, మీరు సర్వింగ్ ప్లేట్లకైనా తీసుకోవచ్చు, లేదంటే వేడి వేడి అన్నంలోకి, వేడి వేడి చపాతీలోకి, వేడి వేడి రోటీలోకైనా డైరెక్ట్గా తినొచ్చండి. చాలా చాలా రుచి అయితే ఒక టేస్ట్లో ఉంటుందండి.
తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ కాకోకుండా ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే అస్సలు ఒక్క ముద్ద కూడా ఇడిచిపెట్టినట్లు అన్నంలో చాలా ఇష్టంగా అయితే తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ఉందంటే మనమైతే దాన్ని పక్కకైతే పాడేస్తూ ఉంటామండి, లేదంటే ఇడ్లీలోకి కానివ్వండి టిఫిన్స్లోకి అయితే చేసేసుకుంటూ ఉంటాం. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వేడివేడి అన్నంలోకి ఈ చట్నీని అయితే వేసుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.